సమాజంలో జరిగే ఈ పోకడలు కానివ్వండి, నేటి సమాజంలో చాలా రకాలైన వ్యత్యాసాలు మనం చూస్తూ ఉంటాం. మీరు చెప్పినట్టుగా అన్నదమ్ముల మధ్య కానీ, భార్యాభర్తల మధ్య కానీ, ఒకప్పుడు అంటే ఒక 20, 25 సంవత్సరాల కిందటి జీవన విధానానికి, నేటి జీవన విధానానికి చాలా తేడాలు వచ్చేసాయి. కారణాలు అనేకం కావచ్చు. టెక్నాలజీ మార్పులు, పాశ్చాత్య పోకడలు, డ్రెస్సింగ్ సెన్సింగ్, ఇలా చెప్పుకుంటూ పోతే పెద్ద చాంతాడంత లిస్ట్ అవుతుంది.
మీకు టైం కూడా సరిపోదు.
ఎందుకు అంతటి వ్యత్యాసం రావటానికి ప్రధాన కారణం అసలు బీజం ఎక్కడ పడింది అంటారు? మీరేం చెప్తారు?
నాదంటూ ఒక నా సొంత అనాలిసిస్ ఉంది తల్లి.
హ్మ్.
ఎంతమంది దీనికి ఏకీభవిస్తారో లేదో నాకు తెలియదు.
హ్మ్.
సుమారు 2000, 2500 సంవత్సరాల క్రితము మనకి ఇంత సమస్య అసలు బొత్తిగా లేదమ్మా.
హ్మ్. హ్మ్.
కామన్ మ్యాన్ లైఫ్స్లో మీరు శ్రీకృష్ణదేవరాయలతో సహా చూశారు అని అంటే వాళ్ళందరూ కూడా భార్యలను సంప్రదిస్తూ, భార్యల మాట వింటూ, అటు రాజుల నుంచి కానివ్వండి, లేకపోతే వేద పండితుల ఇండ్లల్లో కానివ్వండి, వ్యాపారవేత్తల ఇండ్లల్లో కానివ్వండి, లేకపోతే అంటే ట్రేడర్స్ ఆ ఫ్యామిలీస్ నుంచి కానివ్వండి, చిన్న చిన్న వంశపారంపర్యమైన వృత్తులు చేసిన వాళ్ళ ఇండ్లల్లో కానివ్వండి, ఎవరి ఇండ్లల్లో కూడా అసలు ఇంత సమస్యలు ఇంతవి ఉండేవే కావు.
హ్మ్. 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 హ్మ్.
ఇంత అంటున్నా అంటే ఎందుకంటే ఏ కాలమాన ధర్మానికి ఒక పిడికిల మంది ఉంటారు, 5 వేళ్ళు ఒకలాగా ఉండనట్టు ఎప్పుడు 100% పర్ఫెక్షన్ మనకి సిస్టంలో ఉండదు.
అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కానీ ఏమైంది అంటే మీకు నేను ఇదివరకే చెప్పినట్టు ఇక్కడ స్త్రీకి ప్రపంచంలో ఎక్కడా లేనంత స్వేచ్ఛ ఉండడం, ఇక్కడ స్త్రీకి ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి విద్యాభ్యాసం చేసే అవకాశాలు ఉండడం, ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి అన్ని శస్త్ర విద్యలను అన్ని ఆయా ఇండ్లల్లో ఏవేవి ఉన్నాయో అవన్నీ నేర్పించడం, ఆటపాటలలో స్త్రీ ఉండడం, దీనివల్ల ఏమైందంటే స్త్రీ హాయిగా ఒక జింక పిల్లలాగా జాలీగా పెరుగుతూ వచ్చేసింది.
హ్మ్. హ్మ్. నేర్చుకోవాల్సింది. అవును. హ్మ్.
విత్ లాట్ ఆఫ్ సనాతన ధర్మ
హ్మ్.
అందాలను తన చుట్టూరా వల్లవేసుకుంటూ పెరిగిపోయింది ఆవిడ.
అవును.
అటువంటి స్త్రీని పురుషుడు ఎప్పుడు పూజిస్తూ ఉండేవాడు, ఆరాధిస్తూ ఉండేవాడు.
ఓకే.
ఇది 2500 సంవత్సరాలు, 2000 సంవత్సరాల క్రితం మన పరిస్థితి.
హ్మ్. హ్మ్.
మన అదృష్టమో మన దురదృష్టమో హైందవులకి చాలా మెత్త మనసమ్మా. వాళ్ళు సామాన్యంగా ఏది కూడా గొడవలకు వెళ్ళే వ్యక్తి మనస్తత్వం ఉంటుంది. అని వాయిలెంట్ బై their nature. ఏదన్నా గొడవ వద్దు అనుకునే మనస్తత్వం వీళ్ళది.
హ్మ్.
ఇలాంటి వీళ్ళ మనస్తత్వం వల్ల ఏమైంది అంటే మనది చాలా సుభిక్షమైన దేశం, it's golden bird.
అవును.
ఈ సుభిక్షమైన దేశం మీద దృష్టి పడుతుంది,
హ్మ్.
పరదేశ దృష్టి పడింది, విదేశీయుల దృష్టి మన మీద పడింది.
హ్మ్.
అక్కడి నుంచి తల్లి మనకి ఏలినాటి శనైనా 7 ఏళ్ళు ఉంటుందేమో కానీ ఇది ఎప్పుడు తీరుతుందో నాకు తెలీదు.
మొదలైంది. <laughs> ఇది ఇంకా ఇలాగే కొనసాగుతుందా?
అప్పటి నుంచి ఈ దేశం, ఈ భూమి మీద అపర శక్తివంతురాలైన, నిర్మలమైన, శాంతియుతమైన, అందమైన త్రిపుర సుందరి రూపంగా ఉండి ఆరాధించబడుతున్న ఇక్కడ స్త్రీ మీద కన్ను పడటం,
హ్మ్. హ్మ్.
ఆ స్త్రీని కాపాడుకునే మార్గంలో పురుషుడు కూడా తన పురుషత్వాన్ని అంటే ఏంటి, ఎలా కాపాడుకునేవాడు ఇదివరకు? అందంగా, ఆనందంగా, ఆహ్లాదంగా కాపాడుకునేవాడు.
హ్మ్.
అది పోయి ఎవడో కదమ్మా బయట విదేశీయుడు ఎవడో, వాడు యాటిట్యూడ్ ఏంటో, వాడి పర్సనాలిటీ ఏంటో మనకి తెలియదు. మనకు పద్మావతి సినిమా చూడండి, నీట్గా తెలుస్తుంది మీకు.
అవును. హ్మ్.
అంతే, వాడెవడో నుంచి ఎంత కష్టపడ్డాడు అతను భార్యను కాపాడుకోవాలని, కానీ అక్కడ గట్టిది భార్యే.
హ్మ్.
చివరికి ఏమైంది, ఆవిడ అగ్నిలో దూకింది.
ఆ!
అలాంటి అగ్ని ప్రవేశాలు, నిజమైన అగ్ని ప్రవేశాలు, మానసిక అగ్ని ప్రవేశాలు పురుషుడు తీసుకున్నాడు, స్త్రీ తీసుకుందమ్మా.
హ్మ్.
ఇందులో రాను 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 రాని స్వార్థాలు పెరిగిపోయాయి, చికాకులు వచ్చేసాయి, ఇష్టం వచ్చినట్టు వాళ్ళ వాళ్ళ మంచి పర్సనాలిటీస్ డిస్టర్బ్ అయిపోయినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదైనా ఒక మీరు ఇంకా 25 ఏళ్ళు అంటున్నారు, 25 ఏళ్లకే మీకు ఇలా ఒక అలవాట్లు పడిపోయి మనుషులు మారిపోతారంటే 2500 ఏండ్ల మార్పు చరిత్ర.
చరిత్ర. హ్మ్.
లేకపోతే భారతీయ పురుషుడిది కాదు, భారతీయ స్త్రీ ఇది కాదు.
ఆ!
కాబట్టి ఇప్పటికైనా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం ముందుకు వెళ్ళామనుకుంటున్నాం, కానీ ముందుకు వెళ్ళామనుకుంటూ మనం వెనకబడిపోయామమ్మా.
<clears throat> హ్మ్. హ్మ్.
మనం నిజంగానే మన చరిత్రలోకి వెనక్కి వెళ్ళాలి. 2500 సంవత్సరాలు కనుక మనం ఈరోజు ఏమిటి అని తెలుసుకొని వెనక్కి వెళ్ళగలిగితే మనం ముందుకు వెళ్ళిపోతాం.
హ్మ్. ఓకే.